స్టూడియోలో ప్రెసింట్ మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు వెల్కమ్ చేద్దాం హలో సార్ హాయ్ సో ఈ రోజు మనం డిస్కస్ చేసే టాపిక్ పులివెందల జెడ్పీటీసీ సో అసలు ఇక్కడ ఎవరు వస్తారంటారు అధికారం ఉన్న వాళ్ళ వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారు ఎందుకంటే అంటే పులివెందుల రాజకీయాలు వేరుంటాయి జనరల్గా ఎందుకంటే వైఎస్ గారి హవా ఉండే నియోజకవర్గం కాబట్టి అలా కాకుండా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సమీకరణాలు చాలా మారిపోయాయి ఎందుకంటే చాలా మంది వైసీపీని వీడుతూ ఉండడం టీడీపీలో చేరికలు ఎక్కువగా జరగడం ఎందుకంటే గత ఐదేళ్ళు చూస్తే వైసీపీలో ఎక్కువగా ఇబ్బంది పడింది బాధపడింది కార్యకర్తలే ఎందుకంటే ప్రభుత్వం లేనప్పుడు ఎప్పుడో రెండు వేల పదకొండులోనో పన్నెండులోనో గవర్నమెంట్ అదే పార్టీ ఆవిర్భావం అయిన తర్వాత వైసీపీ పార్టీ దాని భుజస్కంధాల మీద ఎత్తుకున్న కార్యకర్తలు గవర్నమెంట్ వచ్చాక మనం బాగుంటుంది మన బతుకులు అనుకున్న వాళ్ళకి ఎవరికీ బతుకులు బాగాలేదు బాగుపడలేదు ఇంకోటి ఏంటంటే సామాన్యంగా న్యూట్రల్గా ఉండేవాడు కూడా ఏదో పథకాలు వచ్చాయి అని అనుకుంటే పథకాల రూపంలో ఇచ్చింది పది రూపాయలు అయితే వేరే రూపంలో దండుకొని లాగేసింది వంద రూపాయలు ఇప్పుడు అమ్మఒడి నాన్నబడి అని పదిహేను పది అని ఏమో ఇచ్చారు అది కష్టపడేవాడికి ఏమైంది సాయంత్రం లెక్క రూపంలో లాగేసారు అది కూడా ఏంటి నాసిరకమైన అనారోగ్యం చేసే మందుని ఇచ్చి కొన్ని వందల వేల మంది యొక్క ఆరోగ్యంతో ఆడుకున్నారు అది లెక్క స్కామ్ పెద్ద ఓపెన్ స్కామ్ అయిపోయింది అది సో అట్లాగా ఇచ్చినా కూడా అందరితో కామన్ గా పథకాలు ఇస్తే మరి నేనంటూ జెండా మోసినందుకు నాకేంటి అనేది కార్యకర్త యొక్క సగటు కార్యకర్త యొక్క ప్రశ్న మరి అందుకే కదా ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త నినాదం ఎత్తుకున్నారు ఇకపై జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మొదటగా ప్రాధాన్యత ఇచ్చేది కార్యకర్తకే అని అంటే అర్థమైపోయింది కార్యకర్తలు ఎక్కడ వెళ్ళిపోతారో పార్టీని వీడి అనే సందేహంతో అనుమానంతో కొత్త నినాదం ఎత్తుకున్నారు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు అది పదకొండుకి పరిమితం అయింది ఇప్పుడు కార్యకర్తలు అంటున్నారు ఆ కార్యకర్త కూడా ఉండట్లేదు సో కార్యకర్తలు ఒక్కొక్కరుగా టీడీపీకి వెళ్ళడం ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు చాలా సమీకరణలు మారే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా పులివెందులా కానీ సరౌండింగ్స్ ఏది చుట్టుపక్కల ఏది జమ్మల మడుగు ఒంటిబెట్ట ఈ సరౌండింగ్స్ ఏవైతే ఉన్నాయో అది ఇంకోటి ఏదో ఉంటుంది బంగారం ఎక్కువగా ఆ ఏరియా అంతా కూడా రెడ్డి కమ్యూనిటీ సంబంధించి కానీ వైఎస్ఆర్ ఫ్యామిలీకి సంబంధించి కానీ ఎక్కువగా ఆ ప్రాభావం ఉండేది సో అప్పటికి కూటమి అప్పటి టీడీపీ ప్రభుత్వం కొన్ని గెలుచుకోగలిగింది అయితే ఇప్పుడు ఈ పులివెందులకు సంబంధించి అలాగే ఒంటిబేటకు సంబంధించి ఏదైతే జడ్పీటీసీ ఉన్నాయో వీటి మీకి ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెంచడం జరిగింది కూటమి ప్రభుత్వం కూడా పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి జెండా పాతాలి అనే మంచి ఒక దీక్షతో ఉంది అది దాన్ని ఎలా సాధించాలి ఖచ్చితంగా అభివృద్ధితోనే సాధించాలి ఎందుకంటే పులివెందుల సరౌండింగ్స్ అన్నమయ్య జిల్లా ఈ కడప జిల్లా ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కడప జిల్లా ఇవన్నీ తీసుకుంటే ఆ వైఎస్ఆర్ ఫ్యా ఈ ప్రాభం ఎక్కువ ఉంది కాబట్టి దాని మెల్లగా మనం ఇటు డైవర్ట్ చేయాలంటే అభివృద్ధి ఒకటే మార్గం సో చంద్రబాబు నాయుడు గారు సుమారుగా ఆ ఎవరు జముల మడుగు ఆయన ఎవరు పేరు ఆది ఆది ఆదినారాయణ రెడ్డి గారు ఆయన తర్వాత బీటెక్ రవి గారు పులివెందుల ఇన్చార్జ్ ఆయన తర్వాత జిల్లా ఇన్ఛార్జు రెడ్డి గారు సో అంటే ఈ వీళ్ళందరూ కూడా కసరత్తు చేస్తున్నారు వన్ బై వన్ అసలు ఏంటి గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా దాని యొక్క గ్రౌండ్ రిపోర్ట్ అన్ని తీసుకొని ఎక్కడ మనం బలహీనంగా ఉన్నాం ఎక్కడ మనం కొట్టాలి ఎక్కడ మనం ఎలా చేయాలి ఎక్కడ దీన్ని యొక్క అభివృద్ధిని చూపిస్తేనే ఓటర్లు మన వైపు మొగ్గు చూపుతారు ఈ ఇన్ని సుమారుగా ఆ సంబంధించి పదో పదమూడు పంచాయతీలు ఉన్నాయంట ఆ పదమూడు పంచాయతీల యొక్క ప్రజల యొక్క దృష్టిని ఎలా మనం ఆకర్షించుకోవాలి అనే దాని మీద దృష్టి పెట్టారు బట్ ఆల్రెడీ వైసీపీ వాళ్ళు ఏం చేశారు ఒక విడత ఆల్రెడీ ఇంటింటికి డోర్ డోర్ లాక్ చేసి కావాలి జగన్ రావాలి జగన్ స్టిక్కర్లు అంటించుకుంటూ వెళ్తూ మాకే ఓటు వేయండి మాకే మనకే ఇప్పుడు సాధించుకోవాలి నెక్స్ట్ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అన్నయ్య వస్తాడు అన్నట్టు ఏదో చెప్పుకుంటూ వాళ్ళు పబ్బం గడుపుతూ మొత్తానికి వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు సో వీళ్ళందరికీ వేళక నడిపిస్తున్న డైరెక్షన్ మెయిన్ ఎవరంటే మన కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు ఆల్రెడీ భుజ స్కంధాల మీద పెట్టారు అవినాష్ రెడ్డి గారు దాన్ని మొత్తం మానిటరింగ్ చేస్తున్నారు అయినప్పటికీ కొంతమంది జెడ్పీటీసీలు కొంతమంది ఎంపీటీసీలు మాత్రమే ఉన్నారు చాలా మంది గైర్ హాజరు అవుతున్నారు కొంతమంది ఆల్రెడీ పార్టీ ఫిరాయించేసి అటువైపు పెళ్ళిపోయారు ఎందుకంటే తెలంగాణలో ఎమ్మెల్యేలకే లేదు ఒక గుర్తు మీద గెలిచిన వాళ్ళు ఇంకో పార్టీలోకి వెళ్ళిపోయి వాళ్ళ హవా చలామణి అవుతున్నారు అలాంటిది కార్యకర్తలు అనేవాడికి ఇంకేముంటుంది ఈ రోజు ఏ నాయకుడు ఎటు ఉంటే అటే ఉంటారు వీళ్ళు లేదు వాళ్ళ నాయకుడు సిద్ధాంతాలు నచ్చలేదు అనుకో పోతే పోని చెప్పి కార్యకర్తగా వేరే వైపు వెళ్ళిపోతున్నారు సార్ అట్లనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పులివెందుల మీద ఇప్పుడు జెడ్పీటీసీకి అంతగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు అని కూడా టాక్ వచ్చింది సార్ సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు అంటే ఆల్రెడీ ఇక టీడీపీ మళ్ళీ ఏమన్నా వస్తుందేమో అన్న దానితో ఇట్లా ఆల్రెడీ ఎక్కువ అవకాశాలు టీడీపీకే ఉన్నాయి కాబట్టే ఈయన కాన్సన్ట్రేట్ చేయట్లేదు అని ఒక టాక్ రెండోది ఆయన ఎప్పుడు కూడా అవి అధికారం ఉన్నప్పుడు పట్టించుకోలేదు అధికారం పోయిన తర్వాత కూడా పట్టించుకోవట్లేదు అనే పెద్ద అతి పెద్ద విమర్శ ఇప్పుడు గవర్నమెంట్ పోయింది జూన్ పన్నెండున చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు ఈయన కనీసం అసెంబ్లీకి కూడా హాజరవ్వలేదు సరే గెలిచాడు ప్రజల గొంతుకు వినిపించడానికైనా వెళ్ళాలిగా పులివెందులో ప్రజల గొంతుకు కదా మీరు మీరు వెళ్ళాలి కదా వెళ్ళట్లేదు సరే మీకు అవమానం జరుగుతుందో లేదంటే గిల్టీ ఫీలింగ్ తో వెళ్ళట్లేదు పక్కన పెడదాం మొన్న ఏదో ప్రకటించారు ఏంటది వెన్నుపోటు దినం అని ఆ వెనుపోటు దినంకి అందరికి చెప్పేసి మీరు అందరూ సక్సెస్ చేయాలని చెప్పారు కానీ ఈయన వెళ్ళలేదే ఎక్కడ పార్టిసిపేట్ చేయట్లేదు ఒక పది మంది మ జనాలను పెట్టించుకొని ఆ కారులో క్యాబిన్ నుంచి బయటకు వచ్చి ఇట్లా అభివాదం చేసుకుంటూ వెళ్ళడమే తప్ప ప్రజల ముందుండి ఈయన ముందు మెయిన్ నిలబడి నినాదాలు తీసుకొని ఈయన నడిపించే నాయకుడు కూడా నడిపించగలగాలి మీరు అక్కడ ధర్నా చేయండి ఎక్కడ రాస్తారోకో చేయండి ఎక్కడ రైలు రోకో చేయండి అని చెప్పేసి ఈయన ఇంట్లోనో లేదా బెంగళూరులో కూర్చుంటే ఎట్లా అవుతుంది నాయకులనే ముందు రంగంలో దిగి నడిపించి కొన్ని లక్షల మందికి ఆదర్శంగా నిలబడేవాడు నాయకుడు కదా ఇప్పుడు ఇప్పుడు పులివెందులకు సంబంధించి జడ్పీటీసీకి సంబంధించి కానీ ఒంటిబిడ్డ జడ్పీటీసీకి సంబంధించి కానీ ఒకవైపు అవినాష్ రెడ్డి గారు పార్టీ నాయకులు ఇంకెవరో ఉన్నారు బూర్గు రామకృష్ణారెడ్డి ఏదో పేరు వస్తుందండి అట్లాగే రామకృష్ణారెడ్డి ఇంకెవరెవరో వీళ్ళందరూ కూడా చాలా తాపత్రయ పడుతుంటే నాయకుడు అనేవాడు ఎక్కడ ఇప్పుడు ఈరోజు కోటమికి సంబంధించి అక్కడ బీటెక్ రవి గారు ఆదినారాయణ రెడ్డి గారు శ్రీనివాస్ రెడ్డి గారు ఎంతమంది కసరత్తు చేస్తుంటే ముఖ్యమంత్రిగా ఉండి అంత హాట్ సీట్ లో బిజీగా ఉండి కూడా ఇవాళ ఆ నాయకులతో ఆయన కాన్ఫరెన్స్ కాల్ తీసుకొని అక్కడ ఏంటి పరిస్థితి మనం టీడీపీ అనేది ఖచ్చితంగా జెండా పాతాలి వాళ్ళకి అభివృద్ధి అనేది రుచి చూపించాలి అప్పుడే పులివెందుల ప్రజలు మనల్ని విశ్వసిస్తారు మన వైపు డైవర్ట్ అవుతారని ఆయన సలహాలు సూచనలు తీసుకుని మాట్లాడాడు కదా అది కదా నాయకుడు లక్ష్యం మరి ఈయన ఎక్కడేం మాట్లాడాడు జస్ట్ అవినాష్ రెడ్డి గారికి ఏదో ఇన్ఫార్మ్ చేశారంట ఇప్పుడు ఆయన విశ్వస్ కదాల మీద ఎందుకంటే ఆయన సిట్టింగ్ ఎంపీ సో ఆయన ఇప్పుడు బాధ్యత ఉంది మరోవైపు ఆయనకి ఆ ముందస్తు బెయిల్ కి సంబంధించిన అది కూడా క్యాన్సిల్ అయింది ఆయన అరెస్ట్ చేస్తారంటున్నారు రకరకాలుగా ఉంది ఆయన లో ఉంటే అవినాష్ రెడ్డి గారు కూడా దీని మీద ఎట్లా కాన్సన్ట్రేట్ చేయగలుగుతాడు చేయలేడు సో చేయినప్పుడు నాయకుడు కూడా ముందుగా తీసుకోవాలి ఇందాక ఇంతకు ముందు చెప్పినట్టుగా గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు ఆ ఎప్పుడైతే ఓడిపోయిందో ప్రతిపక్ష హోదా కూడా లేర పరాభవం జరిగిందో ప్రజల్లోకి వస్తానని చెప్పాడు ఆయన దసరాకి వస్తా ఉన్నాడు రాలేదు రెండు వేల ఇరవై నాలుగు దసరాకి తర్వాత డిసెంబర్ లో అన్నాడు రాలేదు తర్వాత క్రిస్మస్ తర్వాత వస్తానని రాలేదు సంక్రాంతి తర్వాత వస్తా ఉన్నాడు రాలేదు ఫిబ్రవరి ఫస్ట్ నుంచి పాదయాత్ర చేస్తానని రాలేదు ఇంకెప్పుడు వస్తాడు ప్రజల్లోకి లోగా ముప్పా వంతు నాయకులు ముప్పా వంతు కార్యకర్తలు మెల్లమెల్లగా సర్దుకుంటున్నారు వాళ్ళు జారుకుంటున్నారు ఊళ్ళ కొద్ది మందిని నేను కాపాడుకోపోతే ఎలా కదా బాధ్యత లేదో అవినాష్ రెడ్డి గారికి ఇంకా వరకు ఇచ్చేసాము సమ్ ఎక్స్ జడ్ చూసుకుంటారు అంటే నాయకుడు అనేవి ముందు ఉండాలి కదా మరి అదే అదే అక్కడే జనాలు కంపేర్ చేస్తారు ఈయన వయసు అంతా చంద్రబాబు నాయుడు గారి వయసు అంతా అంత ఏజ్లో కూడా ఆయన అంత హాట్ సీట్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉండి మళ్ళీ టెలికాన్ఫరెన్స్ నిర్వహించి అంటే ఒకవైపు కార్యకర్తల్ని పార్టీని ప్రభుత్వాన్ని మంత్రివర్గాన్ని ప్రజల్ని ఉద్యోగుల్ని రెవెన్యూ ఇన్ని చూసి ఇన్ని తలనొప్పులు పడుతూనే ఆయన కాన్ఫరెన్స్ నిర్వహిస్తే మీకేంటి ఇప్పుడు విశ్రాంతిలో ఉన్నారు కదా మీరు చెయ్యాలి కదా సో ఇక్కడే అర్థమవుతుంది గెలుపు ఎవరిది అని